Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఇది వరలక్ష్మి వ్రతం రోజు బ్లాగ్ అండి. ఇది ఉదయమే నాలుగుకి లేచేసానండి. అంతకు ముందు రోజే కొన్ని పనులు అయితే చేసేసాను. అవి ఆల్రెడీ మీతో షేర్ కూడా చేశానండి నేను షార్ట్ వీడియోలో. ఇదైతే లాంగ్ వీడియో చేస్తున్నానండి. ఇక నాలుగుకే లేచేసి ఇంకా ఇంటి ముందు గడప అయితే పూజించేసి ఇంకా పొయ్యి పైన అయితే ఇట్లా పెట్టేశానండి. ఇది రాత్రే నానబెట్టేసాను మినప్పప్పు, బియ్యము, అలాగే ఉదయాన్నే వడపప్పు కోసము అన్నీ ఇలా నానబెట్టేసుకున్నానండి.
పెసరపప్పు,
ఇంకా ఉదయం ఉదయం లేవంగానే పొయ్యి పైన అన్నం పెట్టేశాను పులిహోరకి అందు. ఇంకా ఒక పక్క నైవేద్యానికి పెట్టేశాను. ఇక ఎంత తొందరగా లేచి చేసినా పనులైతే టై అనుకున్న టైంకి అయితే అవ్వవండి, లేటే అవుతుంది ఆ రోజైతే. ఇంకా నాకు ఈసారి మా పాప కూడా ఉంది హెల్ప్ చేయడానికి. అయినా కూడా పూజ అంతా అయ్యేసరికి తాంబూలాలకి పిలిచేసరికి పన్నెండు అట్లా అయిపోయిందండి. ఇంకా ఇది పాశంకి పెట్టానండి నైవేద్యానికి. ఇలా బియ్యము పెసులు నానబెట్టేశాను. ఇంక ఇది వడపప్పు నానబెట్టాను.
పెసరపప్పు.
ఇంకా ఆవు పాలు ఉదయాన్నే రావు మాకు, తొమ్మిది అట్లా అవుతుంది అతను వచ్చేసరికి. అందుకే ఇవి నిన్న నైటే మేము ఇది ఆర్డర్ పెట్టుకున్నామండి ఆన్లైన్లో. మా పాప హెడేక్గా ఉందని చెప్తే కొంచెం టీ పెట్టించాను ఆమెకైతే. నేనైతే ఏం ముట్టుకోలేదండి మంచినీళ్ళు కూడా పూజ అయిపోయేంత వరకు. ఇంకా పాప అయితే అమ్మవారిని డెకరేషన్ చేస్తూ ఉంది, అదే అమ్మవారిని రెడీ చేస్తూ ఉంది ఆమె రూపాన్ని. ఇది నిన్న షాపింగ్ చేసినప్పుడు తెచ్చుకున్న సామాన్లు అండి ఇవన్నీ. ఇట్లా పెట్టేసాం బాక్సుల పైన అన్నీ. నిన్న ఇవే సరిపోయిందండి మాకి. అంటే అమ్మవారిని రూపం తయారు చేసుకొని అంటే ఇంత లేట్ అయ్యేది కాదండి. ఇంకా రా రాత్రి అవ్వలేదండి మాకి. ఈ మధ్య ఊరు వెళ్ళి రావడం, అక్కడ తిరగడం, ఇక్కడ తిరగడం, బాగా హడావిడిగా మాకి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అట్లా అని చెప్పి బాగా అలసిపోయామండి అక్కడ ఇక్కడ తిరిగి ప్రయాణాలు అవన్నీ చేసి. ఇంకా అందుకే చేసుకోలేకపోయాము నిన్న నైటే. ముందు రోజు అన్నీ మనము సిద్ధం చేసుకుంటే మళ్ళీ రోజు పూజ తొందరగా అయిపోతుందండి. పోయిన సంవత్సరం కూడా అట్లే అయింది నాకు, హడావిడే అయిపోయింది నాకు. మొత్తానికైతే మా పాప అట్లా అమ్మవారిని అయితే రెడీ చేసి పెట్టిందండి. నేనైతే ఈసారి సింపుల్గా కలశమే పెట్టి చేసుకుందాం అనుకున్నా. లేక కాకపోతే మా అమ్మాయి లేదు మమ్మీ ఈరోజు ఈసారి నేను చేస్తాను అమ్మవారిని అని చెప్పి ఆ అమ్మాయి అంతా అట్లా అమ్మవారి రూపం అయితే చేసిందండి. ఇంకా నేను ఏడున్నర కల్లా వంటలన్నీ ప్రసాదాలు తయారు చేసుకొని ఇంకా పూజకైతే కూర్చున్నాను అన్నీ దగ్గర పెట్టుకొని. ఇంకా కానీ ఇంతవరకు ఆమె నాకు చేసుకునే అవకాశం ఇచ్చిందండి. అదే నాకు మహా భాగ్యంగా భావిస్తున్నానండి. ఇట్లే ప్రతి సంవత్సరము నాకు చేసుకునే భాగ్యాన్ని ప్రసా ప్రసాదించమని ప్రతి సంవత్సరము నేను అమ్మవారిని అయితే నేను కోరుకుంటానండి. నేను నాకే కాదు ప్రతి ఒక్కరికి చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారు ఎవరికి తోచిన విధంగా ఎవరి శక్తి అనుసారంగా చేసుకునే భాగ్యాన్ని అయితే ఇవ్వమని కోరుకుంటానండి నేను.
ఇట్లా కలశం అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా నా పెళ్ళైనప్పటి నుంచి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నానండి. ఇరవై ఐదు సంవత్సరాలు మా పెళ్ళయ్యి అప్పటి నుంచి చేసుకుంటూనే ఉన్నానండి. మధ్యలో ఒక మూడు నాలుగు సార్లు అయితే మిస్ అయ్యాయి. అంటే చేయకూడదని ఆటంకాలు, తర్వాత ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోవడము, అట్లా కొన్ని కారణాల వల్ల అయితే మధ్య మధ్యలో మిస్ అయ్యాయి. మిగిలిన సంవత్సరాలన్నీ నేను చేసుకున్నానండి. నా శక్తికి తోచినట్టుగా నేను చేసుకున్నాను నేను. ఇంకా ఇది పోయిన సంవత్సరము ఈ సంవత్సరము ఇట్లా అమ్మవారి రూపం అయితే తయారు చేసుకొని పెట్టుకున్నానండి. ఇంతకుముందు మామూలుగా కలశం చేసి పెట్టుకునేదాన్ని, ఇట్లాగే అన్నీ చేసుకునేదాన్ని. ప్రసాదాలు అన్నీ ఒకసారి ఐదు రకాలు చేసేదాన్ని, ఒకసారి తొమ్మిది రకాలు చేసేదాన్ని, ఒకసారి మూడు రకాలే చేసేదాన్ని. అట్లా నా ఓపికని బట్టి నేను చేసుకునేదాన్ని అండి. ఈసారి కూడా పండ్లు స్వీట్స్ అన్నీ కలుపుకుంటే ఈసారి కూడా తొమ్మిది రకాలు అయితే అయ్యాయండి. మనము ఎంత ఆడంబరంగా చేసినామన్నది కాదండి ముఖ్యము, ఎంత శ్రద్ధతో భక్తితో చేసినామన్నదే ముఖ్యము. ఆ అమ్మవారికి ఎట్లా చేసినా కానీ మనస్ఫూర్తిగా శుద్ధితో చేసుకుంటే చాలండి. సింపుల్గా మనకి రాగి చెంబులు, ఇత్తడి చెంబులు, వెండి చెంబులు లేకపోయినా మట్టి చెంబు పెట్టి చేసుకున్నా ఆమె కరుణిస్తుందండి అమ్మవారు, దయాస్వరూపురాలు. బిడ్డలపై తల్లి ఎప్పుడు కోపగించుకోదు కదండి. ఆమెకు తెలుసు కదా ఎవరి శక్తి ఎట్లా ఉందో ఆమెకు తెలుసు కాబట్టి అందరినీ ఆమె ఒకే విధంగా చూస్తుందండి. అందరిపై ఒకేలాంటి కరుణ చూపిస్తుంది ఆమె. చీర పెట్టుకోలేని వాళ్ళైనా కనీసం రెండు జాకెట్ ముక్కలైనా పెట్టుకొని చేసుకుంటారండి. ఏదో పండు తాంబూలం పెట్టి హడావిడి చేయకపోయినా పర్వాలేదండి. ఇన్ని రకాలుగా చేసుకొని పెట్టకపోయినా పర్వాలేదు, మా మనశ్శుద్ధితో మనము చేసుకుంటే చాలండి. మనము నాకైతే అన్ని పండుగల కన్నా ఈ వరలక్ష్మి వ్రతము వస్తుందంటే చాలండి, చాలా సంతోషం ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఇంకా వ్రతం వస్తుందా, ఎప్పుడెప్పుడు చేసుకుందామా అన్న కుతూహలం అయితే ఉంటుంది నాకు. ప్రతి సంవత్సరం అట్లే ఉంటుందండి నాకు. నాకనే కాదులేండి, ఈ వ్రతం చేసుకునే ఆడవాళ్ళందరికీ ఇదే పరిస్థితి అనుకుంటా నేను. ఆ అమ్మవారిని సేవించుకునే భాగ్యం కన్నా ఇంకేముంటుందండి మన ఆడవాళ్ళకి. ఇంట్లో సిరి సంపదలు, సౌభాగ్యము ఇవ్వమని ఇవ్వమని మనం కోరుకుంటాము, పిల్లల ఆరోగ్యము ఇవి కోరుకుంటాము. ఇంక ఇంతకన్నా మనకి ఏముంటుందండి. ఇంకా అమ్మవారికి ఇట్లా పూజ చేసుకుంటే ఆ రోజంతా ఇంట్లో ఒక సంతోషము, మనశ్శాంతి కలకలలాడుతూ ఉంటుందండి. అమ్మవారిని అలా చూసుకుంటూ ఉంటే ఇంకా మరుసటి రోజు తీయాలన్నా తీయబుద్ధి కాదండి నాకైతే. ఇంకా నార్త్ సైడ్ ఉన్నప్పుడు మాకు అప్పుడు ఇట్లా ఏమి దొరికేవి కాదండి. పూలు, ఆకులు ఇట్లా కూడా ఏమి కొన్ని అయితే దొరికేవి కావు. ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకునే వాళ్ళము మేము.
ఇంకా భోజనాలు కూడా పెట్టేదాన్నండి తొమ్మిది మందికి అట్లా పిలిచి, కానీ ఈసారి ఓపిక లేదు. ఈసారి అయితే భోజనాలు ఏం పెట్టలేదండి. లాస్ట్ టైం కూడా భోజనాలు అయితే ఏం పెట్టలేదు. చెప్తున్నాను కదా అండి, ఇంట్లో మాకు కొన్ని పరిస్థితులు అనుకూలించట్లేదు. ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఒక ప్రాబ్లం తీరిపోయిందంటే ఇంకొక ప్రాబ్లం వస్తూనే ఉందండి. ఇవి తట్టుకునే శక్తి ఇవ్వమని నేను ఆ అమ్మవారిని అయితే కోరుకుంటా అండి. అంతకన్నా ఇంకా ఎక్కువ నాకేమీ సిరి సంపదలు అష్ట ఐశ్వర్యాలు ఏమీ కోరుకోను. ఆ బాధలను కష్టాలను తట్టుకునే శక్తిని ఇవ్వమని నేను కోరుకుంటా అండి. పూజ చేసుకునే ప్రతిరోజును నేను పూజ చేసి ఆ కొద్దిసేపు అయినా మనసు ప్రశాంతంగా ఉంటుందండి. అందుకోసమైనా నేను చేసుకుంటానండి. ఎంత కష్టం ఉన్నా కానీ, ఇంట్లో ఎంత బాధలు ఉన్నా కానీ, ఇంకా చేయ చేసుకోకూడదు అన్న పరిస్థితి ఉన్నప్పుడే నేను పూజ మానేస్తాను అండి. లేకపోతే నా శక్తి అనుసారము నేను చేసుకుంటూనే ఉంటానండి. నేను మొన్న ఊరు కూడా మేము పని మీద వెళ్ళామండి. అది మంచి పని కోసమే వెళ్ళాము. కానీ అది కూడా రివర్స్ అయిపోయిందండి. అది కూడా చాలా విధాలుగా నష్టపోయి వచ్చాము. అది కూడా బాధ ఉంది. కానీ మన రాతలో ఉంది, అందుకే అట్లా జరిగింది, తప్పదు ఇంకా అది భరించాలి అని అనుకొని తిరిగి వచ్చేసాము. ఒక మంచి పని కోసం వెళ్తే అది అంటే మంచి పని కోసమే వెళ్ళాము, కానీ అది మా మంచి కోసమే ఆగిపోయిందని మేము అనుకున్నామండి. ఒకవేళ అది జరిగి ఉంటే జీవితాంతం బాధపడే వాళ్ళము. అట్లయినా అమ్మ మాకు ఆ విధంగా కరుణించిందనే సంతోషపడుతున్నామండి మేము. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకోవాలి మనము. అట్లా కొంచెం ఆ బాధలో కూడా కొన్ని కొన్ని నేను మర్చిపోయానండి. నేను పూజలో కొన్ని కొన్ని చేయడం కూడా నేను ఏవైనా ఇందులో మీరు చూస్తున్నప్పుడు అన్నీ తెలిసిన వాళ్ళు తప్పులు ఉంటే గనక క్షమించండి. అలాగే నాతో షేర్ కూడా చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదైనా ఇందులో తప్పుగా ఉంటే ఈసారి సరిదిద్దుకుంటానండి నేను. ఈ గోల్డ్ కూడా మొన్ననే తీసామండి. ఐదు సంవత్సరాల నుంచి బ్యాంకులోనే ఉన్నాయి ఇవి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళము ఇంకంతే కదండి, అవసరాలకి పెట్టుకుంటాము. మామూలుగా అయినా కూడా ఇంట్లో పెట్టుకోవాలంటే భయమే కదా, ఒక చోట ఉండే వాళ్ళం అయితే కాదు, మేము తిరుగుతూ ఉంటాము ఇంకా. అందుకని చెప్పి ఇవి బ్యాంకులో ఉన్నాయండి. మొన్ననే మొన్న ఏదో కార్యం అనుకున్నాం కదా, అందుకోసం తీసాము బయటికి. ఇంకా సరే ఎట్లాగో అమ్మవారి వ్రతం వస్తుంది కదా, అమ్మకు పెట్టేసి మళ్ళీ బ్యాంకులో పెట్టుకుందామని చెప్పి ఇంకా పెట్టేశామండి ఇంట్లోనే. ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు అలంకరణ చేసి ఇంకా రేపు మళ్ళీ బ్యాంకులో పెట్టేస్తామండి. ఇవి ఇంట్లో పెట్టుకోవాలన్నా భయమే, ఇవి ఏదైనా ఫంక్షన్లు అట్లా ఉంటే ఆ టైంలో విడిపించుకుంటాము. ఒక్కోసారి టయానికి చేతిలో డబ్బులు లేకపోతే ఇంకా అవి కూడా విడిపించుకోమండి. ఇంకా ఏవో ఉన్న వాటితోనే సర్దుకుంటాము. ఇంకా ఇక మంత్రాలు గింత్రాలు అవి ఏమీ నాకు అంటే అంత నియమాలైతే ఏం లేవండి. మనసులో అమ్మను తలుచుకుంటూ నాకు చేతనైనట్లుగా అయితే చేసుకుంటానండి. లాస్ట్లో నేను ఏదో ఒక విధంగా పువ్వులతోనో అక్షింతలతోనో ఈసారి గాజులతో అమ్మవారి రూపాలు తలుచుకుంటూ అవి అయితే నేను చేసుకున్నానండి ఆమెకి, అమ్మవారికి అయితే. అమ్మవారి అష్టోత్తర నామాలు చదువుకుంటూ నేను గాజులు, చిట్టి గాజులు ఉంటాయి కదా, వాటితో అయితే నేను చేసుకున్నాను. ఇంకా పక్కన మా పిల్లలైతే వాళ్ళ డెకరేషన్ వాళ్ళు చేసుకుంటున్నారు ఇట్లా. ఇక ఈసారి మా ఆయన మిస్ అయ్యాడండి పాపము, ఆయన వెళ్ళిపోయాడు, ఇంకా సెలవు అయిపోయిందని చెప్పి. ప్రతిసారి ఆయన ఉండేవాడు, ఈసారి లేడండి ఆయన. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే అది చిన్నది కానీ పెద్దది కానీ అందరం కలిసి ఉంటే బాగుంటుందండి. కానీ తప్పని పరిస్థితిలో ఇంకా లేనప్పుడు తప్పదు కదా, ఇంకా ఉన్న వాళ్ళం చేసుకోవాలి. ఇంకా పీఠంపై క్లాత్ అంటే బట్ట పరవడం కూడా మర్చిపోయా అండి నేను. అంటే పదకొండు గంటలకి నేను పిలిచాను తాంబూలాలకి, ఇంకా వాళ్ళు వస్తారని చెప్పి హడావిడిగా పూజ లేట్ అవుతుందని చెప్పి చేసుకోవడంలో కొన్ని కొన్ని అయితే మర్చిపోయా అండి నేను. ఇక ఏదైతే ఏముందండి, మనశ్శాంతిగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ కొత్త కాబట్టి నాకు ఎవరూ తెలీదు. ఈ పక్కన పైన వాళ్ళని ఒక ఐదు మందిని పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసానండి. ఇంకా పని ఆవిడ ఉంది, ఇల్లు ఇంటి ముందు కడిగిపోతుంది అనమాట రోజు ఆవిడ. ఆవిడకి కూడా పిలిచి తాంబూలం ఇచ్చాను సాయంత్రం పూట. ఇక కలశం కూడా సాయంత్రమే నేను దీపం కొండెక్కాక, సాయంత్రం దీపం పెడతాం కదా, అది కొండెక్కాక కదిలించేసానంటే ఇంకా రేపటి వరకు ఉంచుదామంటే ఏదో ఆటంకం వచ్చేలాగా ఉందని చెప్పి ఇంకా కదిలించేసాను. లాస్ట్ ఇయర్ అయితే మళ్ళీ మళ్ళీ రోజు వరకు ఉంచుకున్నానండి. ఉదయం పూజ చేసి అది కొండెక్కాక నేను కదిలించాను. మామూలుగా అయితే మేము ప్రతిసారి చేసుకున్న రోజు సాయంత్రమే పడుకునే ముందు కొండెక్కాక అప్పుడే మేము కదిలించేస్తాము. ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఆచారం లాగా చేసుకుంటారండి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. మా అమ్మ ఫస్ట్ నుంచి ఎట్లా చేసేదో అట్లనే నేను చేసుకునేదాన్ని. కాకపోతే ఈసారి అమ్మవారి రూపము అట్లా పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను నేను. అంటే అమ్మవారి రూపం పెట్టుకుంటే మంచిగా అనిపిస్తూ ఉందండి చూడ్డానికి అయితే ఆమె. ఇక ఇట్లా పూజలప్పుడు వీడియోలు తీయాలంటే చాలా కష్టం అండి. తీసేవాళ్ళు ఎట్లా తీసుకుంటారో తెలియదు కానీ ఎంత చక్కగా వీడియోలు షూట్ చేసి పెడతారు. నాకు ఎప్పుడు తీసుకోవాలన్నా కుదరట్లేదు. ఈసారి బాబు ఉన్నదాన తీస్తున్నాడు. ఇంకా వీడియో కోసం చూసుకుంటే ప్రశాంతంగా దేవుడిపై మనసు పెట్టలేకపోతున్నానండి. ఇక అదే అనుకుంటున్నా, ఈసారి ఇలా పూజలు ఉన్నప్పుడు వీడియోలపై పెట్టకూడదు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దేవుడిపై మనసు పెట్టి ప్రశాంతంగా పూజ చేసుకోలేకపోతున్నాము. మనం చేసుకునేదే దేవుడి కోసము, వీడియోల కోసం కాదు కదా. కాకపోతే మనకు గుర్తుగా రేపు మన పిల్లలు చూసుకోవడానికి మా అమ్మ ఇట్లా చేసేది అని చూసుకోవడానికి గుర్తుగా అయితే ఇట్లా వీడియోలు తీసుకుంటున్నాము. ఇక ఏది ఏమైతేనేమండి, పూజ అయితే ప్రశాంతంగా జరిగిపోయిందండి. ఇంకా అమ్మవారి దయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకున్నాను. ఇంకా లాస్ట్ ఇక లాస్ట్ వీడియో అయితే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఒకటే వీడియో రెండు సార్లు చేయకూడదు అని అంటున్నారు, ఇప్పుడైతే ఇట్లా కొత్త రూల్ వచ్చిందని అంటున్నారు. ఇంకా అందుకే లాస్ట్ అయితే ఇందులో షేర్ చేయలేదండి, షార్ట్ వీడియోలో అయితే ఉంది లాస్ట్. ఇక అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అలాగే రేపు రాఖీ వస్తుంది కదా, రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా. అందరిపై అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. ఇవండి ఇవాల్టి వరలక్ష్మి వ్రతం మా ఇంటి ముచ్చట్లు.